ప్రియమైన దేవుని పిల్లలారా, నేడు మనం ఆలోచిస్తుంటే ఆడపిల్ల పుట్టింది అని చాలామంది సంతోషపడేవారు మనకు కనిపించరు. ఆడపిల్ల అనగానే చాలా నిరాశతో నిస్పృహతో ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలానే పుట్టిన వెంటనే కొందరు అడిగే ప్రశ్న ఏంటంటే, ఏమండి మీకు బిడ్డ పుట్టారంట కదా, పాజిటివా నెగిటివా అని అడుగుతుంటారు. ప్లస్సా మైనస్సా అని. అనగా ఏంటి, ప్లస్ అంటే అబ్బాయి అని, మైనస్ అంటే అమ్మాయి అని. అనగా పుడుతున్నటువంటి పిల్లలలో కూడా ఎలా చూస్తున్నారు, ఎలా మాట్లాడుకుంటున్నారు అంటే, ప్లస్ అంటే అబ్బాయి, అబ్బాయి పుడితే ప్లస్ అంట, అమ్మాయి పుడితే మైనస్ అంట అని. అలానే మనం నేడు ఆలోచిస్తుంటే ఆడపిల్లను పెంచడం చాలా భారంగా భావిస్తూ ఉంటారు నేటి కాలంలో, అంతేనా? ఆడపిల్ల పుట్టింది అని తెలియగానే చాలామంది పడవేసేస్తుంటారు, కాలువలలో వేసేస్తుంటారు, చెత్త కుప్పల్లో పడేస్తుంటారు పుట్టిన బిడ్డని. ఎందుకు అంటే ఆడపిల్ల అని తెలిసి. మరికొంతమంది కడుపులో ఉంటుండగానే ఇదిగో నా కడుపులో పెరుగుతున్నది ఆడపిల్ల అని గ్రహించి కడుపులోనే చిదిమేస్తున్నటువంటి వారు కూడా లేకపోలేదండి. అనగా ఆడపిల్ల పుడితే అది ఒక శాపంగా భావించే వారుగా మనకు కనిపిస్తూ ఉంటారు. అదే అబ్బాయి పిడి అబ్బాయి పుడితే, మగపిల్లవాళ్ళు పుడితే వారు వారసత్వాన్ని ఇస్తారని, ఇదిగో నాకు వారసులే కావాలి, నా కడుపున అబ్బాయిలే పుట్టాలి అని వారసుల కొరకు ఎదురు చూస్తుంటారే కానీ అమ్మాయిలు పుడితే చాలా అసలు ఒప్పుకోరండి కొంతమంది. మనం ఆలోచిస్తూ ఉంటే అబ్బాయి అమ్మాయి కంటే కూడా అబ్బాయికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఇళ్ళల్లో. అలానే అమ్మాయి కంటే కూడా ఎక్కువగా అబ్బాయిని అబ్బాయి పైనే ప్రేమ చూపిస్తూ ఉంటారు. అది పెంచే విషయంలో కానీ, చూసుకునే విషయంలో కానీ, ప్రాధాన్యత ఇచ్చే విషయంలో కానీ, ప్రతి విషయంలో అమ్మాయిని తక్కువగానే చూస్తూ ఉంటారు, భారంగా భావిస్తూ ఉంటారు. మరి ఒకసారి మనం కన్నతండ్రి అయిన దేవుణ్ణి, ఆయన యొక్క సంకల్పం ఏంటి అని మనం అడిగామనుకోండి, ఆయన ఇద్దరిని, స్త్రీని పురుషుణ్ణి ఇద్దరిని ఆయన కావాలనుకున్నాడండి. ఇద్దరిని సమానంగానే చేశాడు. ఒకసారి ఆయన యొక్క సంకల్పం ఏంటో, స్త్రీ జన్మ వెనుక ఉంటున్నటువంటి దేవుని సంకల్పం ఏంటో, పురుషుని జన్మ వెనుక ఉన్నటువంటి దేవుని సంకల్పం ఏంటో, అసలు ఈ భూమి మీద స్త్రీ పురుషులు ఉండడానికి దేవుని యొక్క సంకల్పం ఏమైందో ఒకసారి బైబిల్లో మనం చూస్తున్నట్లయితే ఆది కాండము ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను.
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయను చేయుదునని.
దేవుడు చూశాడంటండి, ఏదేనులో ఆదాము గారు ఒకరే ఉన్నారు, నరు నరుడు ఒకడే ఉన్నాడు. మరి అలా చూసినప్పుడు ఇదిగో నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, ఒంటరిగా ఉండుట మంచిది కాదు, మరి ఏం చేద్దామని అంటే ఇదిగో అతని కొరకు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొని ఆదాము గారికి గాఢ నిద్ర కలుగజేసి ఆదాము గారి ప్రక్కటెముకలలో ఒక ఎముకను తీసి అందులో నుండి స్త్రీని అనగా హవ్వను చేసినట్లుగా మనకు కనిపిస్తుందండి. అనగా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, పురుషుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని పురుషుని కొరకు స్త్రీని సాటి అయిన సహకారిగా దేవుడు పెట్టాడంటండి. అలా వీరిద్దరిని కూడా ఈ భూమి మీద ఉంచిన తర్వాత దేవుడు వారికి ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటో తెలుసా? దేవుడు వారికి ఇస్తున్నటువంటి ఆశీర్వాదం మనం చూసినట్లయితే మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి.
దేవుడు ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనుడి. లోబ
చెప్తున్నాడు, మీరు ఫలించి మీరు అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అంటున్నాడు. ఎలా నిండిస్తారంటారా భూమిని? పిల్లలను కని. అలాగే దేవుని యొక్క సంకల్పం ఏంటి అంటే పిల్లలను కనాలి. ఈ భూమి మీదకు వచ్చినటువంటి స్త్రీ పురుషులు వీరిద్దరూ కూడా ఏకమై దేవుని సంకల్పాన్ని నెరవేర్చే పనిలోనే ఉండాలని. అంతే కదండి. ఆదాము గారి గర్భంలో ఉంటున్నటువంటి వారు త హవ్వ గర్భం ద్వారా ఈ భూమి మీదకు బయటికి రావడం జరిగింది. అంతకు ముందే ఎక్కడున్నారు? హవ్వ ద్వారా, హవ్వ గర్భం నుంచి రాకమునుపు హే కయీను కానీ హేబేలు కానీ వీరు ఎక్కడ ఉన్నారు అంటే తండ్రిలో ఆదాములో ఉన్నారు. అనగా ఆదాము గారు ఒకరు ఉంటే సరిపోదా? సరిపోదండి. ఈ ప్రపంచంలో ఉంటున్నటువంటి ప్రతి మనుషులు అనగా ప్రపంచ మనుషులందరూ రావడానికి కారణం ఎవరో తెలుసా? ఆదాము గారు. అందరం కూడా ఆ ఆదాములోనే ఉన్నాం. ఆదాము గారి గర్భం నుంచి ఒకరి గర్భాన్ని దాటుకుంటూ మరొకరి గర్భంలోనికి మనము ప్రవేశపెడుతున్నాం. ఒకసారి మనం ఆలోచిస్తుంటే అసలు మన జననం ఎలా జరుగుతుందంటారా? మనం అందరం కూడా తల్లి గర్భంలో నుంచి వస్తున్నాం అనుకుంటాం. కానీ మన అందరం కూడా తల్లి గర్భంలోనికి రాకమునుపు ఎక్కడ ఉంటామో తెలుసా? తండ్రిలో ఉంటాం. తండ్రిలో మనందరం కూడా ఉన్నవారం.
తండ్రిలో ఉన్నటువంటి మనము తల్లి గర్భంలోనికి ఒకానొక దినమున నీటి బిందువుగా శుక్రకణంగా ఉంటున్నటువంటి మనం తల్లి యొక్క అండముతో ఫలదీకరణము చెంది తల్లి గర్భంలో తొమ్మిది నెలలు మన ఆకారాన్ని మనం ధరించుకొని ఈ భూమి మీదకి రావటం జరిగిందండి. ఇదేనా దేవుని యొక్క సంకల్పం? అవునండి. మరి ఏంటి, తండ్రుల గర్భం నుంచి మనం వస్తామా అంటే అవునండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం రెండో వచనంలో ఉంటుంది. ఏమని? అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. మరి ఏంటి, వీరు గర్భాన్ని ధరించి వీరు కన్నారా? లేదు, వీరు వారి భార్యల ద్వారా వారి పిల్లలను కన్నారు. అనగా పురుషులైనటువంటి వారు తమ పిల్లలను కనుటకు దేవుడు స్త్రీని వారికి ఇచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. సాటి అయిన సహాయము, సాటి అయిన సహకారి. సాటి అనగా ఏంటండి? సాటి అనగా ఇంగ్లీష్లో ఈక్వాలిటీ, ఈక్వాలిటీ అంటారు. ఈక్వల్ అనగా సమానం. పురుషునితో స్త్రీ కూడా సమానం. ఒక బిడ్డని కనాలంటే తండ్రి యొక్క పాత్ర ఎంతుందో తల్లి యొక్క పాత్ర కూడా అంతే ఉంది. తండ్రి గర్భంలో నుంచి బిడ్డ వచ్చాడు, తండ్రి పోలిక ఉంది, తండ్రి కన్నాడు అనుకుంటే పొరపాటు. తండ్రి గర్భంలో ఉన్నటువంటి బిడ్డను ఆ బిడ్డకు ఆకారాన్ని ఇచ్చింది ఎవరు అంటే తల్లి. అప్పుడు ఇద్దరు ఉండాలి కదండి, మరి స్త్రీ ఉండాలి కదా. మరి అలాంటి స్త్రీలు పుట్ పుట్టగానే ఇదిగో పుట్టింది అమ్మాయి అని తెలియగానే చాలామంది చిదిమేస్తూ ఉంటారండి, పారవేసేస్తూ ఉంటారు, పారేస్తూ ఉంటారు. ఇదిగో మనం బైబిల్లో మనం చూసినప్పుడు మనం మన తండ్రి గర్భంలోనే కాదండి, మన తాత ముత్తాతల గర్భంలో కూడా మనం ఉంటాం. ఏంటి, మనం నిజంగానే ఉంటామా, మనం పుట్టక ముందే ఉంటామా అంటే ఒకసారి హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూస్తుంటే, హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలలో, అంతేకాక ఒక విధమున చెప్పిన ఎడల పదియవ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల పదియవ వంతులను పుచ్చుకొను లేవియు లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను ఇచ్చెను.
లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు
ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు, అనగా అబ్రహాము గారిని కలుసుకొనినప్పుడు, లేవి తన పితరుని గర్భంలో, అనగా అబ్రహాము గారి గర్భంలో ఉన్నాడంటండి.
లేవి పితరుని గర్భంలో ఉండెను.
అసలు ఇంతకీ లేవి గారు ఎవరంటారా? అబ్రహాము ఇస్సాకును కంటే, ఇస్సాకు యాకోబును కంటే, యాకోబు పన్నెండు మంది పిల్లలను, అందులో లేవి మనకు కనిపిస్తాడు.
అనగా ఇక్కడ అబ్రహాము గారి గర్భంలో ఎవరున్నారంట అండి? లేవి, మూడవ తరం. మూడవ తరం కంటే ఇంకా ఎక్కువే కదా, అంతే కదా, యాకోబు గారు మూడవ తరం అవుతారు. ఇక్కడ మనం చూస్తుంటే అబ్రహాము గర్భంలో ఎవరున్నారన్నప్పుడు లేవి. మరి ఆయన అతని కుమారుడా? కాదు. అతని మనవడా? కాదు. ఇస్సాకు, ఇస్సాకు గారి కుమారుడు యాకోబు, యాకోబు గారు యూదాను అతని అన్నదం పన్నెండు మందిని కన్నప్పుడు అందులో మనకు లేవి గారు మనకు కనిపిస్తుంటారండి. అప్పుడు మనం చూస్తుంటే అనగా మన తండ్రిలో ఉంటున్నామా? తండ్రిలో మనం ఉంటున్నామా? తండ్రిలోనే ఉంటున్నామండి. చాలామంది ఆడపిల్ల పుట్టింది అనగానే ఆ యొక్క తల్లిని నిందిస్తూ ఉంటారు, ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీని అవమానపరుస్తూ ఉంటారు, నిందలు మోపుతుంటారు, ఇలాంటి జన్మనిచ్చావు, ఇలాంటి జన్మనిచ్చావు అని తిడుతుంటారు. కానీ స్త్రీ పుట్టాలన్నా పురుషుడు పుట్టాలన్నా దానికి కారణం ఎవరో తెలుసా? తండ్రి. తండ్రిలో నుంచే మనందరం కూడా రావటం జరిగిందండి. ఏమండి, పురుషుని అనగా తండ్రిలో ఎన్నో శుక్రకణాలు తల్లి అండంలోనికి అక్కడికి వెళ్ళినప్పుడు కేవలం మనం మాత్రమే ఎందుకు ఫలదీకరణం చెందాము? ఎన్నో కోట్ల శుక్రకణాలు నేల రాలిపోయాయి. మరి అందులో మనం లేమే. మనకెందుకు ఇంత చక్కటి ఆకారాన్ని దేవుడిచ్చాడు? మనకెందుకు ఇంత చక్కటి జన్మనిచ్చాడు అంటే ఆయన సంకల్పం ఉంది. ఆయన సంకల్పంలో మనం చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. మరి పురుషుణ్ణి కానీ స్త్రీని కానీ ఈ భూమి మీద పెట్టడానికి గల ముఖ్యమైన సంకల్పం ఏంటి అంటే, ఇదిగో భూమిని నిండించాలి, నాకు పిల్లలు కావాలి. మరి ఆ పిల్లలను కనడానికి పురుషుడు ఒకటి ఉంటే సరిపోదు, ఆ పురుషునికి సాటి అయిన సహాయము చేసే స్త్రీ కూడా ఉండాలి అనుకున్నాడండి. మొన్నటి దినాన్న స్కానింగ్ మిషన్స్ వచ్చాయి, మనందరికీ తెలుసు. మరి ఆ స్కానింగ్ మిషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ యంత్రం కనుగొనక మునుపు ఎక్కడుంది ఆ పదార్థం అంతా కూడా అంటే దేవుడు ముందుగానే ప్రకృతిలో పెట్టాడండి. అనగా దేవుడు కలిగించిన ఈ ప్రకృతిలోని పదార్థం ద్వారానే కనుగొన్నారా? కనుగొన్నారు. అయితే కనుగొన్న తర్వాత వీరు ఆ స్కానింగ్ మిషన్ ద్వారా ఏం చూస్తున్నారు అన్నప్పుడు దేవుడు ఈ గర్భంలో నిర్మిస్తున్నటువంటి ఆకారాన్ని వారు చూడట్లేదండి. వాటిని చూసి దేవుణ్ణి మహిమపరిచే వారికి కనిపించట్లేదు. చాలా వరకు ఇదిగో పెరుగుతున్నటువంటి బిడ్డ ఆడబిడ్డనా మగబిడ్డనా అలా వీరు తెలుసుకొని కడుపులో ఉంటున్నటువంటి ఆడపిల్లను చంపేస్తున్నారని గవర్నమెంట్ వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అసలు ఎవరు కూడా పుట్టే వరకు డిక్లేర్ చేయకూడదు, పుట్టబోయేది మగబిడ్డనా ఆడబిడ్డనా అని పుట్టే వరకు ఎవరికి కూడా తెలపకూడదు. డాక్టర్స్కి తెలుసు, కానీ డాక్టర్స్ వారికి చెప్పకూడదు. ఎందుకు అన్నప్పుడు ఇదిగో వారు ఆడపిల్ల అయితే తక్కువ చేసేస్తారు, ఆడపిల్ల అయితే వారు చూసుకోరు, వారు సంతోషపడరు, ఇదిగో తొమ్మిది నెలలు నేను ఆడపిల్లను మొయ్యాలా అని వాళ్ళు చాలా బాధపడతారు. కాబట్టి విషయాన్ని ఎవరికి తెలియనివ్వరండి.
మరి దేవుని యొక్క సంకల్పం మనం ఆలోచిస్తుంటే ఆయన స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా గర్భంలో ఉన్నటువంటి బిడ్డని ఎప్పటి నుంచి చూస్తున్నాడో తెలుసా? ఆయన కూడా చూస్తున్నాడండి. స్కానింగ్ మిషన్ కాదు, దేవుడు చూస్తున్నాడంటే. ఒకసారి మనము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనంలో మనం చూస్తుంటే, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన
నేను పిండమునై ఉండగా
పదహారవ వచనంలో, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
నేను పిండమునై ఉండగా, మనం పిండ దశలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూస్తున్నాడంట అండి. స్కానింగ్ మిషన్లో ఏం చూస్తుంటారు? బిడ్డ యొక్క పరిపక్వతను చూస్తుంటారు. అవయవాలన్నీ డెవలప్ అవుతున్నాయా, బిడ్డ చక్కగా ఎదుగుతున్నాడా, ఇదిగో బిడ్డకు ఏమైనా కొరత ఉంటే మీరు పలానా మందులు అనగా వారికి కావాల్సిన బలాన్ని ఇచ్చేటువంటి మాత్రలు మీరు వాడండి అంటుంటారు. కానీ మనం చూస్తున్నప్పుడు కానీ ఆలోచిస్తున్నప్పుడు కానీ మనం ఏం అర్థం చేసుకోవాలనుకుంటే దేవుణ్ణి మనం గుర్తు తెచ్చుకోవాలి గర్భంలో ఉన్నటువంటి బిడ్డను మనం చూస్తున్నప్పుడు. అందుకే పై మాటల్లో మనం చూసినట్లయితే పద్నాలుగవ వచనంలో,
నీవు నన్ను కలుగజేసిన విధానము
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా, కలుగజేసిన విధానాన్ని చూస్తుంటేనే భయం పుట్టేస్తుందంట అండి, ఆశ్చర్యం కలుగుతుందంట అండి.
చూడగా భయము భయము
ఏంటి, గర్భంలో మనం పుడుతున్న మనకు మనం అవయవాలను నిర్మించుకుంటూ మనకు వస్తున్నటువంటి ఈ ఆకారాన్ని అలా చూస్తుంటే ఆలోచిస్తుంటే అసలు మనకు భయం కలగాలంటండి, ఆశ్చర్యం కలగాలంటండి. గర్భంలో మనం చర్మం లేకుండా బయట వచ్చి కొంతకాలానికి కొంతకాలానికి మెల్లమెల్లగా చర్మం అంతా వస్తూ ఉన్నింది అనుకోండి, అప్పుడు ఆశ్చర్యపోతామేమో, అప్పుడు భయపడతామేమో, ఏంటి ఇలా ఉన్నాడు, ఇలా ఉంది ఏంటి అని. కానీ దేవుడు ఎంత చక్కగా చేశాడంటే గర్భంలోనే చక్కగా ప్రతి అవయవాన్ని ఆయన నిర్మించాడు. అందుకే నీవు కలుగజేసిన విధానాన్ని చూస్తుంటే నాకు భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును కలుగజేసి.
ఆయన కలుగజేసే విధానాన్ని చూస్తుంటేనే అంట, పుట్టిన తర్వాత కాదండి, ఆయన కలుగజేస్తున్నటువంటి విధానాన్ని చూస్తున్నప్పుడే భయం పుట్టేస్తుందంటండి. మనం ఆలోచిస్తుంటే మరి డాక్టర్ వైద్యులకి ఎప్పుడు తెలుస్తుంది అన్నప్పుడు ఈ స్కానింగ్ మిషన్ ద్వారా తెలుస్తుంది. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు, చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదిగినవో నీకు తెలియదు అన్నాడు. కానీ కొంతకాలానికి టెక్నాలజీ డెవలప్ చేసుకున్న అదే బైబిల్లో మనకు మరొక మాట దొరుకుతుంది, రహస్యమైనది ఏది కూడా బయలుపడకపోదు. మరి చూలాలి గర్భమందు ఎముకలు ఎలా ఎదుగుతున్నాయో నేడున్నటువంటి టెక్నాలజీ ద్వారా తెలుసుకోగలుగుతున్నారు. కానీ దాని వెనక ఉంటున్నటువంటి దేవుణ్ణి మాత్రం ఎవరు కనుగొనలేకపోతున్నారని. మరి చాలా బాధాకరమైన విషయమే కదా. ఒకసారి తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో అపోస్తుడైన పౌలు గారు తిమోతిలకు పత్రిక రాస్తూ మొదటి అధ్యాయము తిమోతిలకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో, అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి, ఎవరు?
అయినను వారు స్వబుద్ధి కలిగి
స్త్రీలు, స్త్రీలుగా ఉంటున్నటువంటి వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును.
విశ్వాస ప్రేమ పరిశుద్ధతలందు నిలకడగా ఉండిన యెడల ఆమె రక్షింపబడును.
చెప్తున్నాడండి, స్త్రీలుగా ఎలా ఉండాలి, స్త్రీలుగా ఏం చేయాలి, స్త్రీ జన్మను ధరించుకున్న ప్రతి ఒక్క స్త్రీ ఎలా ఉండాలి అంటే, ఇదిగో వారు స్వస్థ బుద్ధి కలిగిన వారుగా నడుచుకోవాలి, ప్రేమ కలిగిన వారిగా వారు ప్రవర్తించాలి, విశ్వాస ప్రేమ కలిగిన వారుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. ఇలా ఉంటున్నటువంటి వీళ్ళందరూ కూడా శిశు ప్రసూతి ద్వారా రక్షింపబడుదురంట. బాప్తిస్మం ద్వారా రక్షింపబడడం మనకు తెలుసు, బాప్తిస్మం ద్వారా రక్షణ పొందడం తెలుసు. కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఇన్ని లక్షణాలు కలిగి ఉన్నటువంటి స్త్రీ ఆమె గర్భంలో వస్తున్నటువంటి ఆ బిడ్డ ప్రసూతి, శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడుతుంది. అనగా బిడ్డ పుట్టడం చాలా అదృష్టం అండి స్త్రీ జన్మను ధరించుకున్న వారికి. స్త్రీగా పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బిడ్డను కనే అదృష్టాన్ని ప్రతి ఒక్కరు పొందగలిగేదిగా ఉండాలి. చాలామంది వద్దనుకుంటారు, కానీ దేవుడు ఇక్కడ చెబుతున్నారు తెలుసా, ఇదిగో ఆమె రక్షింపబడుతుంది, రక్షణ పొందుతుంది అంటున్నాడు. మరొక మాట మనం చూస్తే అసలు స్త్రీలుగా పుట్టి చేయవలసినటువంటి పనులు ఏమన్నా ఉన్నాయా అని మనం చూస్తున్నప్పుడు ఇదే తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో,
కాబట్టి
తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలనని కోరుచున్నాను.
యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధి అవకాశం ఇవ్వకుండా వలెనని కోరుచున్నాను.
స్త్రీలుగా ఉంటున్నటువంటి వారు ఏం చేయాలో తెలుసా? వారు వివాహము చేసుకొని పిల్లలను కని. అసలు స్త్రీ జన్మ పరమార్థం ఏంటి అంటే పిల్లలను కనటమే దేవుని కొరకు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చే బాధ్యత ఎవరికి ఇచ్చాడంటే స్త్రీకే ఇచ్చాడండి. ఒకసారి మనం ఆలోచిస్తుంటే స్త్రీ లేకపోతే అసలు ఈ భూమి మీద మనుషులు అనేటువంటి వారు మనకు కనిపిస్తారా అండి? లేదు. అంతెందుకండి, ఈ లోక రక్షకు నాథుడిగా మనం భావిస్తున్నటువంటి యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీదకు రావాలంటే ఈ భూమి మీద ఎన్నుకున్నది ఎవరిని అన్నప్పుడు కన్యకైనటువంటి మరియ, అనగా స్త్రీని ఏర్పరచుకున్నారు. మరి ఆ స్త్రీ ఉండడం ద్వారానే ఇదిగో ఆ కన్యకైన మరియ గర్భాన యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీదకు రావటం జరిగింది. మరి అలాంటిది స్త్రీని వద్దనుకుంటే ఎలాగండి?
పురుషుడు ఎంత అవసరమో స్త్రీ కూడా అంతే అవసరం. అందుకే సాటి అయిన సహాయము సమానంగా దేవుడు చూశాడు, ఏ భేదము లేదు. అలా ఉంటున్నటువంటి స్త్రీలు ఏం చేయాలో తెలుసా? వివాహం చేసుకొని పిల్లలను కనాలి. ఆ పిల్లలను కనిన తర్వాత వారిని దేవునికై పెంచాలి, దేవునికి ఇవ్వాలి. ఇదే దేవుని యొక్క కోరిక. మరొక మాట మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, మరియు
మరియు మరియు యొప్పేలో తబితా అను ఒక తబితా అను
యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమె సత్క్రియలను సత్క్రియలు ధర్మకార్యమును బహుగా చేయు.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. చూసారా, స్త్రీగా పుట్టడం చాలా నేరంగా భావిస్తుంటారు, చాలా చులకనగా చూస్తూ ఉంటారు, నువ్వెంత అంటుంటారు. కానీ ఇక్కడ స్త్రీగా ఉంటున్నటువంటి ఈమె చేసిన పని ఏంటో తెలుసా? సత్కార్యములను ధర్మకార్యములను బహుగా చేసిందంటండి. ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన వెంటనే సంఘం అంతా కూడా పౌలు గారు ఎక్కడ ఉన్నారని వెతుక్కొని వెళ్ళి ఆయన్ని పిలిపించి, ఇదిగో అయ్యా, ఆమె బ్రతికినప్పుడు మాకు ఎన్నో సత్క్రియలు చేసింది, బహు ధర్మ కార్యక్రమాలు చేసింది, ఆమె ఎలాగైనా బ్రతికించయ్యా, ఆమె బ్రతికితే మరెన్నో కార్యక్రమాలు చేస్తుంది, కాబట్టి ఆమెను బ్రతికించనగానే పౌలు గారు ఆమెను తిరిగి బ్రతికించినట్లుగా మనకు కనిపిస్తుంది. చివరిగా మనం ఒకసారి చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో అపోస్తుడైన పౌలు గారు చెబుతూ, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడేది.
అవును అవును నిజమైన సహకారి ఆ స్త్రీ క్లెమెంతుతోను క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు.
ఏంటండి, స్త్రీలు సువార్త పనిలో ప్రయాసపడ్డారంట అండి. స్త్రీలు, ఆనాటి స్త్రీలు సత్క్రియలు చేశారంట, ధర్మకార్యములు చేశారంట. మరి అదే స్త్రీలు ఇదిగో పిల్లలను కనాలి, ఇది దేవుని యొక్క సంకల్పం. ఇక్కడ స్త్రీలు సువార్త పనిలో సహకారిగా ఉన్నారంటండి. కాబట్టి ఆ సహకారుల పేర్లు ఎక్కడ వ్రాయబడ్డాయో తెలుసా? జీవగ్రంథమందు వ్రాయబడ్డాయంటండి. కేవలం పురుషులు మాత్రమే కాదు, పురుషులతో సమాన హక్కులే దేవుడు స్త్రీకి కూడా ఇచ్చాడు. మరి ఇచ్చినటువంటి ఆ స్త్రీకి ఇచ్చినటువంటి బాధ్యతలను గుర్తెరిగి చేస్తున్నారా అంటే ఆలోచించాలండి. మరి దేవుడు ఇద్దరిని ఇచ్చాడంటే ఒక సంకల్పం ఉంది, ఏంటంటే పిల్లలను కనాలి. మరి వారు పిల్లలను కని దేవునికై పెంచేవారుగానే వాళ్ళు ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఏం చేశారంటండి, సువార్త పనిలో ఉంటున్నారంటండి. దేవుడిచ్చేటువంటి పిల్లలు, అది మగ పిల్లవాడా లేకపోతే ఆడపిల్లనా ఎవరైనా కానీ వారిని దేవునిలో ఉన్నతంగా పెంచేవారుగానే ఉండాలి. బాధపడకూడదండి. ఇదిగో అబ్బాయి అయితేనే మనం కడుపు మొయ్యాలి, అబ్బాయి అయితేనే చూసుకోవాలి, ఎందుకంటే వాడు వారసుడు, మన సంతానం అని భావించకూడదు. అమ్మాయి అయినా సమానంగానే చూసుకోవాలి. అమ్మాయి అయినా దేవునిలో ఉన్నతంగా నిలబెట్టే వారిగా మనం పెంచేవారిగా ఉండాలండి. అందుకే దేవుడు ప్రారంభంలో చెప్పిన మాట, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఒకవేళ నేడు ఆలోచిస్తున్నట్లుగా స్త్రీ చాలా తక్కువ, స్త్రీ చులకన, స్త్రీ జన్మ వేస్ట్ అని భావిస్తే మరి దేవుడు ఎందుకండి ఆదాం గారి కొరకు స్త్రీని చేశాడు? ఆదాం గారి కొరకు పురుషుణ్ణే చేయొచ్చు కదా, ఆదాం గారి కొరకు మరొక పురుషునే చేసి ఉండొచ్చు కదా. లేదు, స్త్రీని చేశాడు అంటే ఏదో సంకల్పం ఉంది. ఏంటా సంకల్పం అంటే స్త్రీ పురుషుడు ఇద్దరు కూడా కలయిక ద్వారా పిల్లలను కనాలి, భూమిని నిండించాలి, వారందరూ కూడా నా చెంతకు రావాలి అన్నదే ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క సంకల్పం. కాబట్టి స్త్రీ జన్మను గుర్తెరిగినటువంటి మన అందరం కూడా స్త్రీ జన్మను మనం కాపాడితేనే దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చేవారిగా ఉంటాము అని గుర్తెరిగి ఈ మాటల ద్వారా నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరిని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.